Welcome to VS Developers. మనం రాజమండ్రిలో 4 ప్రాజెక్టులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఇప్పుడు ఐదో ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చామండి. ఈ ఐదో ప్రాజెక్ట్ వచ్చి 20 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఇందులో వచ్చి మనం open sites, independent houses, villas, దాంతో పాటుగా మనం కమర్షియల్ స్పేసెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ ప్రాజెక్టు మన రాజమండ్రి రైల్వే స్టేషన్కి అలాగే ఆర్టీసీ కాంప్లెక్స్కి 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. ఈ వెంచర్ నుంచి చూస్తే కనుక డీమార్ట్, ఓఎన్జీసీ, డెల్టా హాస్పిటల్ ఒక 2-3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నాయి. ఈ వెంచర్ రాజమండ్రి నేషనల్ హైవేకి అతి చేరువలో పాత బొమ్మూరులో ఈ వెంచర్ డెవలప్ చేస్తున్నాం. అలాగే మధ్యతరగతి కుటుంబాలకు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసే విధంగా అతి చవక ధరలకే, వినండి, అతి చవక ధరలకే ఈ వెంచర్ మీకు అందజేస్తున్నాం. ఈ వెంచర్లో కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటే కనుక మనం బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. 20% కట్టండి, మిగతా 80% మనం బ్యాంక్ లోన్ ద్వారా మీకు అందజేస్తాం. సైట్ విజిట్ మరిన్ని వివరాల కొరకు మమ్మల్ని సంప్రదించండి.